Welcome to morning prime time. నేను శ్వేత. హైదరాబాద్ సిటీలో వీకెండ్ అంటేనే సాధారణంగా అందరూ ఏ పబ్కో సినిమాకో వెళ్తారో, కానీ హైడ్రా అధికారులు మాత్రం అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్స్తో దూసుకెళ్తున్నారు. దీంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారికి టెన్షన్ పట్టుకుంది. తర్వాత ఎవరి వంతు అనే ఆందోళనలో ఉంటున్నారు. ఎప్పుడు ఎక్కడి నుంచి హైడ్రా అధికారులు విరుచుకుపడుతున్నారో తెలియక ఆందోళనలో ఉన్నారు. తగ్గేదేలే అంటూ దూసుకెళ్తున్న హైడ్రా ఓన్లీ వీకెండ్ లోనే బుల్డోజర్లతో అటాక్ చేస్తోంది. ఆదివారం ఉదయం మాదాపూర్లో చేపట్టిన కూల్చివేతలతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఆందోళన పరిస్థితులు నెలకొన్నాయి. మాదాపూర్లోని సున్నం చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ స్థానిక రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ పోలీసుల ఆధ్వర్యంలో నివాసాలను నేలమట్టం చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న ఓ 4 అంతస్తుల బిల్డింగ్, మరో 2 అంతస్తుల భవనాన్ని కూల్చివేశారు. అటు 30కి పైగా షెడ్లను కూడా అధికారులు కూల్చివేశారు. అనంతరం 10 ఎకరాల చెరువు భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు.
రైట్ రైట్, పోసుకో పోసుకో, అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు.
అయితే కొన్ని షెడ్లను నేలమట్టం చేసే క్రమంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ గుడిసెలు అన్యాయంగా కూల్చేశారంటూ కిరోసిన్ని పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. స్పందించిన పోలీసులు వారిని అక్కడి నుంచి తరలించారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
ఏ బ్రదర్, పోలీస్ పోలీస్ పోలీస్, ఒక్క నిమిషం. రైట్ పోలీస్, రైట్. కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తాము ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆగండి, వస్తారు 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 వస్తారు.
ఇక దుండిగల్లోని కొత్వ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మిస్తున్న 11 డ్యూప్లెక్స్ విల్లాలను అధికారులు కూల్చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న విల్లాలతో పాటు చెరువులోనే నిర్మించిన కాంపౌండ్ వాల్ను తొలగించారు. అయితే ఈ ప్రాంతంలో చెరువును కబ్జా చేసి విల్లాలు నిర్మించినట్లుగా hmtv గతంలోనే కథనాలను ప్రసారం చేసింది. అనంతరం స్పందించిన హైడ్రా అధికారులు పూర్తిస్థాయి వివరాలను సేకరించి దాని తర్వాత కూల్చివేతలకు రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ విల్లాల బిల్డర్ అయిన విజయలక్ష్మిపై ఇప్పటికే క్రిమినల్ కేసులుండగా హైడ్రా కూడా కేసు నమోదు చేసింది. ఓవైసీ కాలేజీకి నోటీసులు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూల్చలేదని, అసలు ఎప్పుడు కూలుస్తారో చెప్పాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. ఓవైసీ కాలేజీని హైడ్రా కూల్చేస్తే సీఎం రేవంత్ హీరో అవుతారని, లేని పక్షంలో హైడ్రా విఫలమైనట్లేనని అన్నారు.
ఈరోజు హైడ్రా అధికారులు బోరబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను హైడ్రా కమిషనర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వాళ్ళకి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ హైడ్రా కాదు, ఇది హై డ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొలగొట్టడానికి ఇమీడియట్గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. మళ్ళీ ఈ ఫాతిమా కాలేజ్ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి, ఎంఐఎంఓలకి? లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక్కటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున హైడ్రా ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, దానికి ప్రత్యేకంగా ఒక కమిషనర్ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళొక్కసారి క్లీన్ చేయాలి, చెరువుల్ని కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. కానీ ఎప్పటి వరకు మీరు ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేయరు అప్పటి వరకు మీరు ఫెయిల్ అనుకోండి, అప్పటి వరకు మీ ఫెయిల్. ఏ రోజు మీరు ఫాతిమా ఓవైసీ కాలేజ్ని డిమాలిష్ చేస్తారు కదా, మొత్తం తెలంగాణకి మీరు హీరో అవుతారు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు తెలంగాణకి హీరో అవుతారు. ఎందుకంటే గతంలో ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఈ ఓవైసీ బ్రదర్స్కి కుమ్ముకైపోయినారు. ఈ ఓవైసీ బ్రదర్స్కి భయపడి పనిచేసినారు.
అదే వీళ్ళు బెనిఫిట్ తీసుకొని చెరువుల్ని కబ్జా చేసుకున్నారు, గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు. చాలా వరకు వీళ్ళు ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళు కార్పొరేటర్స్ కానీ ఒక టీం తయారు చేసి, ఒక మా భాషలో ల్యాండ్ జిహాద్ ఒక టీం తయారు చేసి వీళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరైతే హైడ్రా కమిషనర్.
పేద ప్రజల ఇళ్లను మాత్రమే హైడ్రా కూల్చేస్తోందంటూ సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. దీనిపై స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ క్లారిటీ ఇచ్చారు. చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని నిర్మాణాలనే కూల్చివేస్తున్నామని, ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేసి అందులో నివసిస్తోన్న వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని స్పష్టం చేశారు. అలాంటి చోట్ల అనుమతులిచ్చిన అధికారులు, బిల్డర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు. తెలంగాణలో ఇవాళ రేపు 16వ ఆర్థిక సంఘం బృందం పర్యటించనుంది. రేపు సీఎం, ఆర్థిక మంత్రితో ఫైనాన్స్ కమిషన్ సభ్యులు భేటీ కానున్నారు. కేంద్రం నుంచి రాష్ట్రాలకు రావాల్సిన నిధుల పెంపు విషయంలో ప్రణాళికలు సిద్ధం చేసింది తెలంగాణ ప్రభుత్వం. జనాభా ప్రాతిపదికన కాకుండా అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకుని నిధులు కేటాయించాలని ప్రభుత్వం కోరనుంది. వర్షాలు, కరువులు వచ్చినప్పుడు జాతీయ విపత్తుల నిధులను పెంచాలని ఆర్థిక సంఘాన్ని విజ్ఞప్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. రేపు మధ్యాహ్నం 12:30 ఆర్థిక సంఘం బృందం ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి వివరాల్ని వెల్లడించనున్నారు. విజయవాడను ముంచెత్తిన బుడమేరుతో మరోసారి ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పెరుగుతున్న వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎలప్రోలు, రాయనపాడు, గొల్లంపూడి, జక్కంపూడి కాలనీ, సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు ఏరియాలకు వరద చేరే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. విజయవాడను ముంచెత్తిన బుడమేరుతో మరోసారి ప్రమాదం పొంచి ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పెరుగుతోన్న వరద ప్రవాహంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, సింగ్ నగర్, గుణదల, రామవరప్పాడు ఏరియాలకు వరద చేరే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. బుడమేరు పరివాహక ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దు అయిన జోలఫుడ్ డ్యాం నీటి నిల్వ ప్రమాద స్థాయికి చేరుకుంది. 4 గేట్లు తెరిచి 6,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. డ్యాం సామర్థ్యం 27,500 కాగా ప్రస్తుతం 27,049.45 వరద నీరు చేరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. మొత్తం 8 గేట్లు ఉండగా 4 గేట్ల ద్వారా 6,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద ఏలేరు కాలువకి గండిపడింది. కాలువలోకి వరద నీరు చేరుతోంది. గ్రామస్తులను తరలించడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. గండిని పూడ్చడానికి ప్రయత్నిస్తున్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద ఏలేరు కాలువకి గండిపడింది. కాలువలోకి వరద నీరు చేరుతోంది. గ్రామస్తులను తరలించడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. గండిని పూడ్చడానికి ప్రయత్నిస్తున్నారు. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కారణంగా ఏపీలో 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఒడిశాలోని పూరికి 110 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లుగా తెలిపింది. గంటకు 7 కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం కదులుతున్నట్లుగా స్పష్టం చేసింది. మధ్యాహ్న సమయానికి పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఏపీలో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది.
విశాఖ, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, కాకినాడ, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ను జారీ చేసింది. ఉత్తర తెలంగాణలోనూ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. తెలంగాణలోని ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరో 6 జిల్లాలకు ఎల్లో అలర్ట్ నిచ్చింది. ఆదిలాబాద్, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్ సిటీలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, మోస్తరు వర్షాలు పడొచ్చునని తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ,
ఇంకా ఏపీకి వానగండం తప్పలేదనే చెప్పాలి. 12వ తేదీ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం రేపు మధ్యాహ్న సమయానికి పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం పూరి దగ్గరలో 120 కిలోమీటర్ల దూరంలో అది కేంద్రీకృతమైంది. గంటకు 7 కిలోమీటర్ల వేగంతో ప్రస్తుతం ఆ వాయుగుండం అనేది, తీవ్ర వాయుగుండం అనేది ప్రయాణం చేస్తూ ఉంది. అయితే ఏపీ మొత్తంగా విస్తారమైన వర్షాలు దీని ప్రభావంతో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి, అనకాపల్లి, ఏలూరు, విశాఖ, మన్యం, పార్వతీపురం ఈ జిల్లాలన్నింటికి కూడా రెడ్ అలర్ట్స్ జారీ చేశారు. మరోవైపు మరికొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఉత్తరాంధ్ర మీద భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలో వాగులు వంకలు తెగిపడడంతో పాటు కొండ చర్యలంతా కూడా విరిగిపడుతున్నాయి. ప్రస్తుతం నేను గోపాలపట్నం దగ్గర కొండ చర్యలు ప్రమాదకరమైన స్థాయిలో ఉన్న ప్లేస్ లో ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక గోపాలపట్నంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి రిటైనింగ్ వాల్ పూర్తిగా దెబ్బతిని రిటైనింగ్ వాల్ అంతా పడిపోయింది. దీంతో అత్యంత ప్రమాదకరమైన స్థాయిలో ఇక్కడున్న నిర్మాణాలన్నీ కూడా మనకి కనిపిస్తా ఉన్నాయి. అవన్నీ కూడా ఏ క్షణమైనా కుప్పకూలే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం అధికారులంతా కూడా అలర్ట్ అయ్యి ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. మరి కొండవాలు ప్రాంతాలన్నీ కూడా ఇంత భయానకమైన పరిస్థితుల్లో ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు. ఒకవేళ ఈ ఇల్లులన్నీ కూడా కుప్పకూలితే గనక ప్రమాదం అయితే మాత్రం చాలా భారీ స్థాయిలోనే ఉండే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే గనక వాగులు వంకలు కూడా ఉధృతంగా తెగి ప్రవహిస్తూ ఉన్నాయి. అటు అల్లూరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా కల్వర్ట్స్ తెగిపోతున్నాయి. దీంతో గిరిజన గ్రామాల రాకపోకలకి తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరోవైపు ముందస్తు చర్యల్లో భాగంగా ఏవైతే అల్లూరి జిల్లా నుంచి పాడేరు ఘాట్ రోడ్స్, అలాగే చింతపల్లి దగ్గర ఘాట్ రోడ్, అరకు ఘాట్ రోడ్స్, ఇలాగ ఎక్కడెక్కడ ఘాట్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఘాట్ రోడ్స్ మీదుగా కూడా రాకపోకల్ని పూర్తిగా దిగ్బంధం చేశారు. ఎవరు కూడా అటువైపుగా వెళ్ళవద్దని చెప్పి అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మరి 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్స్ ఇచ్చిన నేపథ్యంలో విద్యా సంస్థలు కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలో అల్లూరు, అనకాపల్లి, ఇటు విశాఖపట్నం జిల్లాల్లో విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవులను ప్రకటించడం జరిగింది. మరి ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఒకే దగ్గర మేఘాలన్నీ కూడా కేంద్రీకృతమయ్యి ఒకేసారి భారీ ఎత్తున వర్షం పడుతుంది. ఆ రకమైన వాతావరణాన్ని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు. వాతావరణ క్లైమేట్ కండిషన్స్ లో ఇలాంటి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే గనక భారీ వరద ముప్పు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారే దాదాపుగా వర్షం పడిపోతున్న నేపథ్యంలో ఆ అలర్ట్స్ అనేవి ఇప్పటికే వాతావరణ శాఖ ఇవ్వడం జరిగింది. తీర ప్రాంతాల్లో అంతా కూడా అలజడిగా ఉంటాయి. అక్కడ 70 కిలోమీటర్ల వరకు కూడా వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. 12వ తేదీ వరకు కూడా మత్స్యకారులందరికీ కూడా హెచ్చరికలు కొనసాగుతున్నాయి. అన్ని పోర్టుల్లోని కూడా అంటే ఇటు ఉత్తరాంధ్ర మీదుగా ఉన్న అన్ని పోర్టుల్లోని కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉంది. మరోవైపు చూస్తే కనుక జీవీఎంసీ అధికారులు ఇప్పటికే తుఫాన్ అలర్ట్స్ అంటే సైక్లోన్ అలర్ట్స్ కూడా ఉన్న నేపథ్యంలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ ని, టోల్ ఫ్రీ నెంబర్స్ ని కూడా ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఒకవేళ ఏదైనా రైన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ లో సహాయక చర్యలు అవసరమైతే కనుక ఖచ్చితంగా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్స్ లో అధికారుల్ని సంప్రదించాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అత్యంత అత్యవసరమైతే తప్పితే ఎవరు కూడా ప్రజలు బయటికి రావద్దు. మరొక 24 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. మరి ఏవైతే ఇటు ఉత్తరాంధ్ర మీద ఈ వాయుగుండం ప్రభావం ఇలా ఉంటే మిగిలిన ప్రాంతాల్లో చూసుకుంటే గనక అంటే ఒక ఉపరితల ద్రోణి కూడా కొనసాగుతూ ఉంది వాతావరణంలో. ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో అటు వరద ముప్పు ప్రాంతాల్లో కానీ లేకపోతే యానాం, కోనసీమ, అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడ నదీ పరివాహక ప్రాంతాల్లో అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి.
Right Anuradha, thank you. Vinayaka Chavithi వచ్చిందంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది బొజ్జగణపయ్య బొమ్మలే. వీధి వీధిన వెరైటీ విగ్రహాలతో మూషిక వాహనుడు మనకు దర్శనమిస్తుంటాడు. పలుచోట్ల ట్రెండ్ కి తగినట్లుగా వినాయకుడిని మలుస్తూ ఉంటారు. ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరిలో 10 రూపాయల కాయిన్స్ తో వినాయకుడిని తయారు చేయించి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది డిఫరెంట్ గా వినాయక ప్రతిమలను రూపొందిస్తుంటారు. అయితే ఈసారి ఇంకాస్త వినూత్నంగా ముందుకెళ్లి ఏకంగా వేలాది రూపాయలతో కాయిన్స్ తో వినాయక ప్రతిమను తయారు చేశారు. 1 రూపాయి, 10 రూపాయల నాణాలతో వినాయక ప్రతిమను రూపొందించారు. సుమారు 30,000 రూపాయలు వెచ్చించి 10 రోజుల పాటు శ్రమించి ప్రతిమను రూపొందించినట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.